Hello friends, welcome to my channel Madhu Maha Vlogs. అసలు ఈ nimisha priya ఎవరు? అసలు యెమెన్ దేశంలో ఏం చేస్తుంది? ఈమెకు ఎందుకు యెమెన్ దేశం ప్రభుత్వం ఉరిశిక్ష విధించింది? ఈ డీటెయిల్స్ అన్ని మొత్తం క్లియర్ గా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూశాక మీ అభిప్రాయం అండ్ మీ ప్రేయర్స్ కామెంట్ రూపంలో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. మ్యాటర్లోకి వెళ్తే nimisha priya కేరళలోని పాలక్కడ్ డిస్ట్రిక్ట్ చెందిన ఒక అమ్మాయి. నిమిషప్రియకి పెళ్ళయి ఒక కూతురు కూడా ఉంది. సో ఈ ముగ్గురు యెమెన్ దేశంలోని సానా అనే పెద్ద సిటీలో నివసిస్తున్నారు. నిమిషప్రియ సానా సిటీలో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో కొద్ది సంవత్సరాలుగా పనిచేస్తోంది. అయితే కొద్ది రోజుల తర్వాత 2014లో సివిల్ వార్, ఇది అందరికీ తెలిసిందే, సివిల్ వార్ వల్ల యెమెన్ దేశంలో ఆర్థిక పరిస్థితి చాలా దెబ్బతినింది. అలా ఆర్థిక పరిస్థితి దెబ్బతినడంతో విదేశీయులంతా వాళ్ళ దేశాలకి వెళ్ళిపోయారు. నిమిషప్రియ వాళ్ళ హస్బెండ్ అండ్ వాళ్ళ పాప కూడా 2014లో భారతదేశానికి తిరిగి వచ్చేశారు. కానీ నిమిషప్రియ మాత్రం అక్కడే ప్రైవేట్ హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తూ ఉంది. ఇక ముందుకెళ్తే 2015లో నిమిషప్రియ ఒక ముందడుగు వేసింది. అదేంటంటే ఒక ప్రైవేట్ క్లినిక్ పెట్టాలని డిసైడ్ అయింది. అలా సొంత క్లినిక్ పెడితే కొంచెం డబ్బులు సంపాదించొచ్చు, వాళ్ళ కష్టాలు తీరిపోతాయని చెప్పి ఆలోచించింది. ఇక్కడ నిమిషప్రియకి ఒక ప్రాబ్లం వచ్చింది. అదేంటంటే క్లినిక్ పెట్టాలంటే యెమెన్ దేశస్తులై ఉండాలి అండ్ యెమెన్ దేశస్తులకు మాత్రమే క్లినిక్ పెట్టే పర్మిషన్ అయితే దొరుకుతుంది. సో కేవలం పర్మిషన్ కోసం యెమెన్ దేశస్థుడైన తలాల్ అబ్దో మహదీ అనే తెలిసిన ఒక వ్యక్తితో వ్యాపార భాగస్వామిగా చేర్చుకుంది. ఆ క్రమంలోనే అతని పేరు మీద ఒక క్లినిక్ పెట్టడానికి పర్మిషన్ అయితే తెచ్చుకుంది. అలా క్లినిక్ ఓపెన్ చేసిన కొద్ది నెలలకే నిమిషప్రియకి వచ్చే లాభాన్ని ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో భాగస్వామి తలాల్ అబ్దో, ఆ నిమిషప్రియకి వచ్చే లాభాన్ని అంతా అతనే తీసుకోవడం మొదలుపెట్టాడు. అది మాత్రమే కాకుండా ఒక ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేశాడు. అదేంటంటే నిమిషప్రియకి తలాల్ అబ్దోకి పెళ్ళైనట్టుగా ఒక ఫేక్ డాక్యుమెంట్ తయారు చేశాడు. అలా తయారు చేసి నిమిషప్రియ వాళ్ళ హస్బెండ్ లాగా చలామణి చేశాడు. రోజు హింసిస్తూ, అంతేకాకుండా నిమిషప్రియ పాస్పోర్ట్ ని కూడా తీసుకుని దౌర్జన్యంగా దాచిపెట్టేశాడు ఎక్కడో. సో అలా నిమిషప్రియ ఎక్కడికి వెళ్లకుండా అతనితోనే ఉండేటట్టుగా చేసుకున్నాడు. నిమిషప్రియ ఈ టార్చర్ ని తట్టుకోలేక లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. ఆ పోలీసులు కంప్లైంట్ తీసుకోకపోగా నిమిషప్రియనే 6 రోజులు జైల్లో ఉంచారు. అలా దౌర్జన్యంగా ఆమెపై కేసు నమోదు చేసి 6 రోజులు జైల్లో ఉంచి వదిలేశారు. అలా వదిలేసి ఇంటికి వచ్చిన తర్వాత ఈ తలాల్ అబ్దో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి నిమిషప్రియని ఇంకా ఎక్కువ టార్చర్ చేయడం మొదలుపెట్టాడు. సో ఈ టార్చర్ కి చెక్ పెట్టాలంటే నిమిషప్రియ ఏం డిసైడ్ అయిందంటే, నేను ఎలాగైనా సరే ఈ తలాల్ అబ్దోతో ఉన్న నా పాస్పోర్ట్ ని తీసుకొని నా భారతదేశానికి నేను వెళ్ళిపోవాలి అని డిసైడ్ అయింది. అలా ఒక ప్లాన్ అయితే వేసింది. ఆ ప్లాన్ ఏంటంటే తలాల్ అబ్దోకి నిద్ర మాత్రలు ఇచ్చి ఆ నిద్రమత్తులో ఉంచి తన పాస్పోర్ట్ ఎక్కడుందో కనుక్కొని వివరాలు రాబట్టి తన పాస్పోర్ట్ ని దక్కించుకోవాలని అని డిసైడ్ అయింది. సో ఆ ప్లాన్ ని జూలై 2017లో అమలు పరిచింది. కానీ ఇక్కడ జరిగిన తప్పిదం ఏంటంటే నిమిషప్రియ నిద్ర మాత్రలను ఆ తలాల్ అబ్దోకి ఎక్కువ మోతాదులో ఇచ్చింది. కానీ తలాల్ అబ్దో ఆ మత్తుని కోలుకోలేక మరణించాడు. ఇలా తన ప్లాన్ ఫెయిల్ అయ్యేసరికి అక్కడి నుంచి పారిపోవడానికి ట్రై చేసింది నిమిష. ఆ పారిపోయే క్రమంలో పోలీసులు పట్టుకుని కేసు నమోదు చేసి జైలుకు పంపించారు. యెమెన్ కోర్టు అన్ని సాక్ష్యాధారాలు పరిశీలించి ఆమెకు 2020లో ఉరిశిక్ష విధించింది. 2020 నుంచి Nimisha చాలా పిటిషన్స్ వేసింది ఉరిశిక్ష రద్దు చేయమని. కానీ యెమెన్ కోర్టు అన్ని పిటిషన్స్ ని కొట్టివేస్తూ వచ్చింది. మన భారత ప్రభుత్వం ఆ ఉరిశిక్షని రద్దు చేయాలని చెప్పేసి చాలా అర్జీలు పెట్టింది. బట్ యెమెన్ కోర్టు అన్ని కొట్టివేసింది, అసలు పరిగణనలోకి కూడా తీసుకోలేదు. నిమిష కుటుంబీకులు ఇంకొక ప్రయత్నం కూడా చేశారు. అదేంటంటే నష్టపరిహారం. అంటే వాళ్ళ దేశంలో దియా అంటారు. దియా అంటే బ్లడ్ మనీ, అంటే కాంపెన్సేషన్. సో ఈ కాంపెన్సేషన్ కూడా ఇస్తామని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. కానీ తలాల్ అబ్దు బంధువులు దానికి ఒప్పుకోలేదు. ఎన్ని రకాలుగా ట్రై చేసినా మన భారత ప్రభుత్వం అండ్ నిమిష వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చేసిన ప్రయత్నాలు అన్నీ విఫలమయ్యాయి. సో మొత్తానికైతే ఆ డేట్ అయితే దగ్గరికి వచ్చేసింది. అది ఎప్పుడో కాదు, రేపే జూలై 16, 2025. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరంతా ఈ కేసు గురించి తెలుసుకున్నారు కదా, మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో మెన్షన్ చేయండి. నా అభిప్రాయం ప్రకారం ఇక్కడ ఆమె చేసింది తప్పే, కానీ ఏ పరిస్థితుల్లో చేసిందో అది అందరికీ తెలుస్తుంది. అతను ఆమెని బందీగా చేసి టార్చర్ చేయడం వల్లనే ఆమె ఆ ప్లాన్ వేసింది. ఆ తలాల్ అబ్దు చేసిన హింసని పరిగణనలోకి తీసుకొని ఈమె ఉరిశిక్ష రద్దు చేస్తే బాగుంటుందని నా ఫీలింగ్. ఎన్ని చేసినా ఏం చేసినా యెమెన్ కోర్టు మాత్రం ఉరిశిక్షని రద్దు చేయడం లేదు. ఇక ఎన్ని రోజులు మిగిలిలేదు. ఈ రోజు వచ్చేసి జూలై 15, 2025. రేపే ఆమె మరణశిక్ష జూలై 16, 2025. భారతదేశంలో చాలా మంది చాలా ఉత్కంఠంగా ఉంది, ఆమెను ఎలా కాపాడతారు అని చాలా మంది ఎదురు చూస్తున్నారు, ఆశపడుతున్నారు. సో నేను కూడా కోరుకునేది ఏంటంటే ఆ భగవంతుని ఎలాగైనా సరే నిమిష ప్రియ ఉరిశిక్ష రద్దు అవ్వాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీ ప్రేయర్స్ కూడా మీ అభిప్రాయం కూడా కామెంట్స్ రూపంలో మెన్షన్ చేయండి. Thank you so much for watching.